నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ ఐదేళ్ల పాలనలో పంచభూతాలు తీవ్ర దోపిడీకి గురయ్యాయి. ఇసుక, భూమి, గ్రనైట్, నీరు, అడవులు, సహజ వనరులు వీటి వేటిని వదలలేదు. Jayaprakash power ventures limited, J C K C సంస్థలు వందల కోట్లు ఇసుక మాఫియా ద్వారా దోచేశాయి. జేపీపీవీఎల్ సంస్థ ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు విలువైన నలభై ఐదు పాయింట్ ఆరు రెండు లక్షల టన్నులు, జేసీకేసీ సంస్థ ఇరవై ఐదు కోట్లు విలువైన ఒకటి పాయింట్ రెండు ఐదు టన్నుల ఇసుకను నిబంధనలకు విరుద్ధంగా తవ్వేశాయి. ఇసుక ద్వారా జగన్ అనుచరులు దోచేసింది రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు పైమాటే అని ఏసీబీ విచారణలో తేలింది. అప్పట్లో గనుల శాఖ డైరెక్టర్గా ఏపీఎండిసి ఎండీగా వ్యవహరించిన విజి వెంకటరెడ్డి ఈ నేరపూరిత కుట్రకు సర్వం తానై వ్యవహరించారు. ఇసుక అక్రమాలపై తీసుకున్న చర్యలు ఏమిటో వివరిస్తూ నవంబర్ పద్నాలుగు లోపు నివేదిక దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలివ్వగా కేసు విచారణను సుప్రీంకోర్టు నవంబర్ పద్దెనిమిదికి వాయిదా వేసింది. ఈ కేసులో నవంబర్ పద్దెనిమిది సోమవారం విచారణ జరిగింది. ఏపీలో నాలుగేళ్లలో నాలుగు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఆరు హెక్టార్లలో నలభై ఆరు పాయింట్ ఐదు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మేర ఇసుక అక్రమ తవ్వకాలు జరిగినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెల్లడించింది. గూగుల్ ఎర్త్ ఇమేజెస్ ఆధారంగా ఈ మేరకు అంచనా వేసినట్లుగా సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొంది. ఈ మొత్తం అక్రమాలపైన శాస్త్రీయ ప్రమాణాలతో పూర్తిస్థాయి అధ్యయనం చేస్తున్నట్లుగా తెలిపింది. ఇప్పటి వరకు అరవై మూడు కేసుల్లో వివిధ సంస్థలకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇసుక అక్రమ తవ్వకాలకు బాధ్యత వహిస్తూ పద్దెనిమిది కోట్లు జరిమానా చెల్లించాలని ఎన్జీటీ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ జయప్రకాష్ పవర్ వెంచర్ సంస్థ దాఖలు చేసిన కేసులో justice Abhay S Oka, justice Augustine George మసీహ్తో కూడిన ధర్మాసనం సెప్టెంబర్ పదమూడున జారీ చేసిన ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ అఫిడవిట్ దాఖలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక వనరులున్న ప్రాంతాల్లో జరిగిన అక్రమ తవ్వకాలను గుర్తించడానికి ఏపీ స్పేస్ అప్లికేషన్ సెంటర్ ద్వారా శాటిలైట్ ఇమేజెస్ ను ఉపయోగించి అధ్యయనం చేస్తున్నాం. అత్యాధునిక జియోస్పేషియల్ టెక్నాలజీస్ ఆధారంగా ఈ సంస్థ శాస్త్రీయమైన సాంకేతిక మద్దతు అందిస్తోంది. G D stereo data, two D Google Earth images ను ఉపయోగించి అధ్యయనాన్ని కొనసాగిస్తున్నాం. లోతైన అధ్యయనం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఇసుక రీచులను పరిశీలించి ఇప్పటి వరకు అక్రమంగా ఇసుక తవ్విన ప్రాంతాలను గుర్తించారు. దీనిపైన తదుపరి విశ్లేషణ కొనసాగిస్తున్నామని సుప్రీంకోర్టుకి తెలిపింది. ఇప్పటికీ ఎస్ఏసి అందించిన మధ్యంతర నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో నాలుగు వందల అరవై ఐదు ఘనపు మీటర్ల ఇసుక అక్రమ తవ్వకాలు జరిగినట్లుగా తెలిపింది. ఆగస్టులో ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం జేపీవీఎల్ సంస్థకు తొమ్మిది షోకాజ్ నోటీసులు, డిమాండ్ నోటీసులు జారీ చేశాం. దీనికి అదనంగా జేపీవీఎల్, జేసీకేసీ, ప్రతిమా కంపెనీలకు షోకాజ్ నోటీసులు ఇచ్చాం.
ఆగస్టులో అఫిడవిట్లు దాఖలు చేసే సమయానికి సంస్థలపై ఇప్పుడు కొత్తగా ఇరవై ఐదు కేసులు చర్యలకు ఉపక్రమించాం. జేపీవీఎల్తో పాటు నిబంధనలు ఉల్లంఘించిన ఇతర సంస్థలపై మొత్తం పదమూడు ఎఫ్ఐఆర్ దాఖలు చేశామని అఫిడవిట్లో పేర్కొంది. వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలో డీజీపీకి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర గనుల శాఖ రాసింది. దీనికి తోడు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు జిల్లాల్లో అక్రమ తవ్వకాలను అడ్డుకోవడంలో విఫలమైన జిల్లా గనులు, భూగర్భ వనరులపైన క్రమశిక్షణ చర్యలు తీసుకున్నాం. ఇప్పటికే అధికారులందరికీ షోకాజ్ నోటీసులు జారీ చేశామని సుప్రీంకోర్టుకి వివరించారు. చట్టవిరుద్ధంగా జరిగిన ఇసుక తవ్వకాల నియంత్రణకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఏపీ ప్రభుత్వం అఫిడవిట్లో వివరించింది. అక్రమ మైనింగ్, రవాణాను అరికట్టడానికి ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ను ప్రారంభించామని ప్రభుత్వం అఫిడవిట్లో వెల్లడించింది. కేసు విచారణకు వచ్చినప్పుడు దీన్ని విపులంగా పరిశీలించాల్సి ఉందని కోర్టు పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ను పరిగణనలోకి తీసుకున్నట్లుగా వెల్లడించింది. ఇసుక తవ్వకాల్లో జనవరి ముప్పై ఒకటి వరకు తీసుకున్న చర్యలపైన తదుపరి అఫిడవిట్ దాఖలుకు టైం ఇచ్చింది. ఫిబ్రవరి ఏడున కొత్త అఫిడవిట్ను పరిగణనలోకి తీసుకుంటామంటూ సుప్రీంకోర్టు బెంచ్ విచారణను వాయిదా వేసింది. ఇసుక తవ్వకాల్లో స్టాంప్ డ్యూటీలు, చట్టబద్ధమైన ఛార్జీల కింద జేపీవీఎల్ ముప్పై కోట్ల యాభై ఎనిమిది లక్షలు, ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జేసీకేసీలు ముప్పై కోట్ల అరవై మూడు లక్షలు చెల్లించలేదు. ఆంధ్రప్రదేశ్లో ఇసుక అక్రమ మైనింగ్ పై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. సుప్రీంకోర్టు తగిన చర్యలు చేపడితే వైసీపీ నేతలు ముసుగులో ఉన్న కాంట్రాక్టర్లు ఊచలు లెక్క పెట్టక తప్పదంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.